ధృతరాష్ట్రాది జననం తన దగ్గర వేదశాస్త్ర పురాణాలను అభ్యసించిన శిష్యులు అసిత దేవల వైశంపాయన జైమిని సుమంతులను ఐదుగురిని అంతకుముందే లోక సంచారం కోసం పంపించే ఉన్నాడు వ్యాసుడు ఇప్పుడు ఆశ్రమంలో తానొక్కడే ఇది మరింత దిగులైంది తాను వెళ్ళిపోవాలి అనుకున్నాడు ఇప్పుడు పుట్టిన చోట కన్న తల్లి గుర్తుకొచ్చాయి గంగ ఒడ్డున కృష్ణ ద్వీపంలో అలనాడు తనను ప్రసవించి విడిచి విడిచి కడివేడు దుఃఖంతో వెళ్ళిన తల్లి దాసరాజు కూతురు దేవి జ్ఞాపకం వచ్చింది వెంటనే కృష్ణ ద్వీపం చేరుకున్నాడు తల్లి కనిపించలేదు ఏమైందని పల్లెవారినే అడిగాడు దాసరాజు సత్యవతిని శంతన మహారాజుకిచ్చి వివాహం చేశాడని చెప్పారు దాసరాజును కలుసుకున్నాడు కుశల వార్తలు అడిగి బయలుదేరాడు సరస్వతీ నదీ తీరంలో ఆశ్రమం నిర్మించుకొని తపస్సుకు ఉపక్రమించాడు సత్యవతి శంతనులకు ఇద్దరు కొడుకులు పుట్టారనే శుభవార్త తెలిసింది సోదరులు జన్మించారని సంతోషించాడు చిత్రాంగదుడు మొదటివాడు విచిత్ర వీరుడు రెండోవాడు ఇద్దరు గుణవంతులు రూపవంతులు పరాక్రమవంతులను శంత్ర మహారాజుకి మరో పెద్ద కొడుకు ఉన్నాడు గంగాదేవి వల్ల జన్మించాడు అతడే గాంగేయుడు మహావీరుడు ఈ ముగ్గురిని చూసుకొని శంతనుడు గర్వపడేవాడు దేవతలకు కూడా అజయుణ్ణి అని మురిసిపోయేవాడు కొంతకాలానికి శంతనుడు కాలం చేశాడు చిరిగిన వస్త్రంలా శరీరాన్ని విడిచిపెట్టేశాడు ఆచారం ప్రకారం పెద్ద కొడుకు భీష్ముడు తండ్రికి ఉత్తర క్రియలు నిర్వహించాడు చిత్రాంగదు పట్టాభిషిక్తిని చేశాడు సమర్థుడయ్యుండి తాను రాజ్యం వదిలేశాడు కనుక అప్పటి నుండి గాంగేయుడు దేవవ్రతుడయ్యాడు కాలం గడుస్తోంది ఒక రోజున చిత్రాంగదుడు వేటకు వెళ్ళాడు ఆ గాఢారణ్యంలో అతన్ని మరో చిత్రాంగదుడనే గంధరుడు గంధర్వుడు చూశాడు బలక్క పరాక్రమాలకు మెచ్చి విమానం దిగి వచ్చాడు వీరోచితంగా యుద్ధం జరిగింది కురుక్షేత్రం అనే పేరుతో వ్యవహరింపబడే అరణ్య ప్రదేశంలో చెలరేగిన ఆ యుద్ధం మూడేళ్లు సాగింది గంధర్వుడు జయించాడు చిత్రాంగదుడు మరణించాడు భీష్ముడు అంత్యక్రియలు జరిపించాడు చుట్టి తమ్ముడు విచిత్ర వీరుడికి పట్టం కట్టాడు తాను సంరక్షకుడిగా నిలిచాడు సత్యవతీదేవి మంత్రి గురు ప్రబోధాలతో పుత్రశోకం నుంచి తేరుకుంది వ్యాసుడు కూడా చిత్రాంగద మృతికి విచారించిన విచిత్ర వీర్య పట్టాభిషేకానికి సంతోషించాడు క్రమక్రమంగా విచిత్ర వీరుడు యవనంలో అడుగు పెట్టాడు అతడికి వివాహం చేయాలని గాంగేయుడు భావించాడు సరిగ్గా అదే సమయానికి కాశీరాజు తన కూతుళ్లు ముగ్గురికి స్వయంవరం ప్రకటించాడు దేశదేశాల నుంచి మహారాజులు ఎంతమందో వచ్చారు గాంగేయుడు అంటే భీష్ముడు ఒంటరిగా వెళ్ళి వారందరినీ చీల్చి చెండాడి రాచ కన్నెలను ముగ్గురిని అపహరించి తెచ్చాడు ముగ్గురిని తల్లి సోదరి కూతురులాగా మన్నించాడు సోదరుడికిచ్చి వివాహం జరిపిస్తానని తన తల్లి సత్యవతికి నివేదించాడు బ్రాహ్మణులను పిలిచి ముహూర్తం పెట్టించాడు అంతలోకే ఒక రోజున ఆ ముగ్గురిలోను పెద్దమ్మాయి భీష్ముడి దగ్గరికి వచ్చి సిగ్గుపడుతూ ఒక విషయం చెప్పింది తాను అంతకుముందే శాల్వ మహారాజును వరించానని మా ఇద్దరికి మానసికంగా వివాహం అయిందని అటుపైన నీ ఇష్టం అని తెలియపరిచింది భీష్ముడు ధర్మ సంకటంలో పడ్డాడు పెద్దలను మంత్రులను తల్లిని సంప్రదించాడు వారి సూచన ప్రకారం ఆ అమ్మాయిని పంపించేశాడు ఆ కన్యక సరాసరి శాల్వపతి ఇంటికి వెళ్ళింది జరిగింది జరిగినట్టు చెప్పింది పరస్పరం ప్రేమించుకున్నాం కనుక ధర్మపత్నిగా స్వీకరించమంది శాల్వుడు అంగీకరించలేదు నా కళ్ళ ముందే భీష్ముడు నీ చెయ్యి పట్టుకొని రథం ఎక్కించుకున్నాడు ఇక నేను నీ పానిగ్రహణం చెయ్యను అతడు తల్లిలా భావించి నిన్ను పంపించినా నా దృష్టిలో నువ్వు పరోచిస్తానివి వెళ్ళిపోమన్నాడు ఏడుస్తూ భీష్ముడి దగ్గరికి వచ్చింది జరిగింది చెప్పింది అపహరించి తెచ్చావు కాబట్టి న్యాయత నువ్వే నన్ను పెళ్ళాడాలి అంది లేకపోతే మరణిస్తానంది భీష్ముడు ఒప్పుకోలేదు మరొకరికి మనసిచ్చిన దానవు నిన్నెలా తాను పుట్టింటికి పొమ్మన్నాడు ఆ కన్యకామని అవమానం భరించలేక అడవులకు పోయింది తపస్సుకు ఉపక్రమించింది తక్కిన ఇద్దరు కన్యకలు అంబిక అంబాలికలను విచిత్ర వీరుడు వివాహమాడాడు తొమ్మిది సంవత్సరాలు రేయింబవల్లు వారితో క్రీడించి సంసార సుఖాలు అనుభవించాడు రాజ యచ్మ వచ్చి అంటే క్షయరోగము వచ్చి హఠాత్తుగా మరణించాడు దేవి దారుణంగా విలపించింది ప్రేత కార్యాలు మంత్రులతో జరిపించింది ఒకరోజున ఏకాంతంగా భీష్ముడితో సంభాషించింది శంతన మహారాజుకు పెద్ద కొడుకువి కాబట్టి రాజ్యం పాలించమంది సోదరుడి భార్యను స్వీకరించి వంశం నిలబెట్టమంది ఈ యయాతి వంశం అంతరించిపోకుండా చూడమంది కాంతే వచనం చాతి దుఃఖిత రాజ్యం కురు మహాభాగపితుంతనోస్ భ్రాతుర్ భ్రాతుర్భార్యా గృహానాత్వం వంశం చరిరక్షయ యథాన శర్వంశ్యుత భీష్ముడు అంగీకరించలేదు తండ్రి కోసం అలనాడు ప్రతిజ్ఞ చేశాను కనుక రాజము చెయ్యను వివాహము చేసుకోను అని మరోసారి భీష్మించుకొని కూర్చున్నాడు వంశం ఎలా నిలబడుతుందా అని సత్యవతికి దిగులు పట్టుకుంది దానికి తోడు అరాజకం వచ్చి పడింది అని మరొక భయం అప్పుడు ధర్మశాస్త్రవేత్త భీష్ముడు ఒక సలహా చెప్పాడు సద్బ్రాహ్మణుణ్ణి పిలిపించి కోడలితో నియోగించమన్నాడు ఆ పుట్టేవాడు విచిత్ర వీరుడికి క్షేత్రజ్జుడు అవుతాడు కనుక కుల రక్షణ కోసం ఈ పాటిది తప్పు కాదన్నాడు అప్పుడు ఆ మనమడికి ఈ రాజ్యం అప్పగిద్దు గాని నేను అతడి ఆజ్ఞలు శిరసా వహిస్తానని కూడా మాట ఇచ్చాడు సత్యవతి సరేనని సమ్మె సమ్మతించింది తాను కన్యగా ఉన్నప్పుడు పరాశరుడు వల్ల జన్మించిన వ్యాసుణ్ణి స్మరించింది కానినుడు అంటే కన్యకు పుట్టినవాడు తలచినంతనే ప్రత్యక్షమయ్యాడు వ్యాసుడు తల్లికి నమస్కరించి నిలబడ్డాడు భీష్ముడు వచ్చి పొగలేని అగ్నిలా ఉన్న అన్నగారికి సపర్యలు చేశాడు సత్యవతీదేవి మెల్లగా తన మనసులో ఉన్న మాట బయటపెట్టింది వంశం నిలబెట్టమంది వ్యాసుడు ఆత్వాక్యంగా స్వీకరించాడు అంగీకరించాడు ఓం అన్నాడు ఋతుకాలాన్ని ప్రతీక్షిస్తూ అక్కడే ఉండిపోయాడు అంబిక స్నానం చేసింది వ్యాసుడు కలిశాడు గర్భవతి అయింది గుడ్డివాడు పుట్టాడు సత్యవతి దుఃఖించింది రెండవ కోడలు అంబాలికలను యోగించింది ఆవిడకు ఒక పాండురోగి జన్మించాడు వాడు రాజ్యానికి పనికిరాడే ఎలాగా అని సత్యవతి బాధపడింది ఏడాది గడిచాక మరొకసారి వ్యాసుని స్మరించి రప్పించింది కోడలిని పిలిచి అంబాలికనే మరొకసారి ప్రయత్నించమంది ఈసారి అంబాలిక తన బదులు దాసిని నియమించింది వ్యాసుడు కలిశాడు ధర్మాంశంతో విధుడు జన్మించాడు ఇలా వ్యాసుడు ధృతరాష్ట్ర పాండు విధులకు జన్మకారకుడై యయాతి వంశాన్ని నిలబెట్టి బ్రా భ్రాతృధర్మం నెరవేర్చాడు